Hi hello welcome to G R T V. Jaganmohan Reddy ఉన్నప్పుడు మద్యం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు కూటమి నేతలు రకరకాల ఆరోపణలు చేశారు. బరి తెగించి తప్పుడు వార్తలు రాశారు. లేని మద్యం కుంభకోణం సృష్టించారు. ఇప్పుడు కోర్టులు దానికి ఆధారాలు అడుగుతున్నాయని మాజీ మంత్రి kakani govardhan reddy అన్నారు.
కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదేదో రకరకాలైనటువంటి మాట్లాడారు. ఈనాడు ఆంధ్రజ్యోతి అయితే రోజు ఒకటి రాసింది వార్తలు ఇష్ట ప్రకారం బరి తెగించి రాశారు. కానీ ఈరోజు వాస్తవాలు చూస్తుంటే ఈరోజు ఉలిక్కి పడుతున్నారు. అంటే ఈరోజు లేనటువంటిది ఈరోజు కోర్టులు అడుగుతున్నాయి మమ్మల్ని, ఆధారాలు చూపించండి, మా ముందు పెట్టండి, మేము వాళ్ళని రిమాండ్కి పంపించాం, మీరు చెప్పిన ప్రతి పని చేశాం, సిట్లో మీరు అడిగారు, వాళ్ళు బయట ఉండకూడదంటే లోపలికి పంపించాం, లోపల పెట్టాం, జైల్లో పెట్టాం, జైలులో మామూలుగా వాళ్ళని రిమాండ్కి తరలించాం. రిమాండ్కి తరలించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏదో పెట్టండి అంటే ఆధారాలు పెట్టలేక, మీరు ఆధారాలు పెట్టలేకపోయారు కాబట్టి వాళ్ళకి బెయిల్ ఇస్తున్నామంటే దానివల్ల రద్దు కోసం హైకోర్టులకు సుప్రీంకోర్టులకు తిరగడం తప్ప దాని మీద ఆధారాలు లేవు. ఆధారాలు లేవు అంటే లేని స్కామ్ను సృష్టించి ఈరోజు మీ వాళ్ళందరూ లేనటువంటి స్కామ్ను సృష్టించి ఏదో ఒక విధంగా మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు మద్యాన్ని తాగే అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. లివర్ ఉండదు, కిడ్నీలు ఉండవు, ఆరోగ్యం ఉండదు, కుటుంబ సభ్యులకు దూరం అవుతారు, ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి బాటిల్ని పరిశీలించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. నాలుగు బాటిళ్లలో ఒక మద్యం నకిలీ మద్యం ఉంది. ఇప్పటి ప్రభుత్వం బాధ్యత వ్యవహరించింది అయినా జరిగింది అనేటువంటిది నువ్వు చెప్పదలుచుకుంటే, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సిబిఐ విచారణకు నీవు సిద్ధమా? సిబిఐ విచారణ ఎందుకు వేయించలేదు? ప్రతి దాని మీద ఎగిరెగిరి పడేటువంటి నువ్వు సిబిఐ విచారణ కోరి దీని మీద జరిగినటువంటి వాస్తవాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఇంకా ఎక్కడ జరుగుతున్నాయి, వీటన్నిటి మీద కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి, నీకు ఒకవేళ చేత కాకపోతే, నువ్వు రిపోర్ట్ తెప్పించుకోలేకపోతే, నీకేదైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే వాటి మీద నువ్వు సమగ్ర విచారణ జరిపి నిజాలు నిగ్గు తేల్చాలి అంటే నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటువంటి పోలీసు పక్షపాతంగా వ్యవహరించి కక్ష సాధింపులకు పనిచేసేటువంటి పోలీసు వాళ్ళు కాదు. సిబిఐ విచారణ కోరండి. సిబిఐ విచారణ ద్వారా ఈరోజు ఈ లిక్కర్ దందాకి ఎవరు పాల్పడ్డారు, దీని వెనక ఎవరున్నారు, సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, అన్నీ బయటపడాలి అంటే సిబిఐ విచారణకి మీరు సిద్ధమా? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానితో పాటు ఈరోజు ఎవడన్నా వార్తలు రాస్తే మీరు ఈరోజు సాక్షి మీద కక్ష సాధింపు చర్యలు, సాక్షి మీద ఈరోజు కేసు నమోదయ్యాయి, ఎఫ్ఐఆర్లు కట్టారు. ఒకటేమో కలిగిరి పిఎస్లో ఎఫ్ఐఆర్, ఒకటేమో రూరల్ పిఎస్లో. ఇది F I R number eighty five by two thousand twenty five Kaligiri police స్టేషన్లో కట్టినటువంటి ఎఫ్ఐఆర్. దాంతోపాటు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ కట్టారు. ఆ కలిగిరిలో ఉన్నటువంటి అతను ఎవరైతే ఉన్నారో పాపం లోకల్ సాక్షి రిపోర్టర్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇష్టానుసారంగా పాపం ఆ ఇంటికి వెళ్ళి అతను వార్త రాశారు, కొంతమంది చనిపోయారని చెప్పి చెప్పి వార్త రాస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇష్టానుసారంగా ఇంట్లో ఉండేటువంటి వాళ్ళని భయపెట్టి మీ ఇంట్లోనే నడుతుందేమో, బెల్ట్ షాపు మేము విచారించాలని చెప్పి మా ఇల్లంటా సోదాలు చేసి తనిఖీలు చేసి వాళ్ళ పట్ల అమానుషంగా అవమానకరంగా ప్రవర్తించడానికి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతున్నా. ఎక్సైజ్ పోలీసులకు ఎవరిచ్చారు ఈ హక్కు? నేరుగా ఇళ్ల మీదకి పోయి పాపం ఆడవాళ్ళు ఉంటే ఒక రిపోర్టర్ ఇంటికి వెళ్ళి ఇంత దారుణమైనటువంటి సంఘటనలు ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడన్నా జరిగాయా? ఎప్పుడన్నా చూసామా? ఈరోజు వాళ్ళ మీద కేసులు కట్టడం, ఆ కేసులు కట్టడంలో అతను చేసినటువంటి తప్పే ఉంది. ఆ కలిగిరి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు రిపోర్టు? ఇదిగో ఈ విధంగా లేనటువంటి దాన్ని ఉన్నట్టుగా వీళ్ళు రాస్తున్నారు, మేమంతా పరిశీలించాం లేదని చెప్తే ఆయన తీసుకున్నటువంటి కంప్లైంట్ మీద ఈరోజు Sakshi news paper district and state ముద్దాయిగా చేసి వాళ్ళ మీద ఈరోజు ఆ కేసు కట్టేటువంటి పరిస్థితి, వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేసేటువంటి పరిస్థితి. మీరు మా మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారే, లేనిపోనివన్నీ రాశారే, లేనిపోనివన్నీ రాస్తున్నారే. మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాశారు, ఇప్పుడు రాస్తున్నారు. పోనీ మా ప్రభుత్వం ఉన్నప్పుడైనా ఏ రోజైనా ఈ స్థాయిలో మీ మీద కక్ష సాధింపులకు పాల్పడి డిఫమేషన్ కేసు వేశారు, ఏదన్నా ఉంటే దానికి సంబంధించినటువంటి నోటీసులు ఇచ్చి ఉంటారు. అంతేగాని నేరుగా రిపోర్టర్ల మీద రిపోర్టర్ల మీదకి పోయి వాళ్ళని బెదిరించి అంటే మీరు ఏ సందే సంకేతం ఇవ్వదలుచుకున్నారు ఈ సమాజానికి? ప్రభుత్వం తప్పులు చేస్తుంది, ప్రభుత్వం తప్పులు చేయడం పరిపాటి, కానీ మా ప్రభుత్వంలో చేసేటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో అది మా ప్రభుత్వ పరిపాటి, మేము తప్పులు చేస్తాం, తప్పులు చేస్తూనే ఉంటాం, మీరు ప్రశ్నిస్తే మాత్రం మీ గొంతు నొక్కేస్తాం. ఇదేనా మీరు చెప్పాలనుకున్నది? ఇదేనా మీరు ఇవ్వాలనుకున్నటువంటి సందేశం? ఎన్నడైనా ఇంత దుర్మార్గపు దౌర్భాగ్య పాలన ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు. బ్రిటిష్ పాలకుల టైంలో కానీ ఎమర్జెన్సీ సమయంలో కూడా ఇంత దారుణంగా వ్యవహరించుండరు మీడియా పట్ల.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.